అభివృద్ధి పాలన కావాలా మీ బిడ్డలకు ఉద్యోగాలు కావాలా గంజాయ్ అదే మాదిరిగా డ్రగ్స్ కావాలా తమ్ముళ్ళు మేము అడుగుతున్నా జాబు కావాలా గంజాయి కావాలా జాబు కావాలి నడిపించే నాయకుడు కావాలా నరూప రాక్షసుడు కావాలా మీకు మీకు విలువ ఇచ్చే సీఎం మీకు సీఎం గా సైకో కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆస్తులకు రక్షణ కావాలా వైసీపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కావాలా అని అడుగుతున్నా నడుమలు విరిచే దారులమైన రోడ్లు కావాలా రహదారి భద్రత కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు చూసే దొంగ మీ ఖర్చులు తగ్గించి మీ ఆదాయం పెంచే నాయకుడు కావాలనో మీరే ఆలోచించమని కోరుతున్నా